యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలంలోని సుద్దాల గ్రామంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పురస్కరించుకొని అమరవీరుడు సుద్దాల హనుమంతు స్తూపం నుండి బైకు ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా యాదాద్రి జిల్లా సిపిఐ పార్టీ కార్యదర్శి గోద శ్రీరాములు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాట విమోచన యొక్క గొప్పతనాన్ని పాఠ్య పుస్తకాలలో చేర్చాలని, దేశ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ విమోచన యొక్క గొప్పతనాన్ని తెలియజేయవలసిన బాధ్యత మనందరిపై ఉందంటూ విప్లవాల గీతాలతో వివరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు కుసుమని హరిశ్చంద్ర, సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు గడ్డమీద పాండారి, మండల సిపిఐ పార్టీ కార్యదర్శి అనంతుల రామచంద్రయ్య, వెంకటేష్, సత్యనారాయణ, పులి నర్సయ్య తదితర సిపిఐ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మా హనుమంతన్న ఎదల మిమ్ము దాసుకుందుమో మా హనుమంతన్న. పల్లెలోనో తిరిగినాడు, పాటాలెన్నో వాడినాడు. పల్లె పల్లెలెన్నో తిరిగినాడు, పాటాలెన్నో వాడినాడు.
ప్రతి సంవత్సరం కూడా మనం పదిహే పదకొండు నుంచి పదిహేడు వరకు జరుగుతున్నాయి. దీన్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏదైతుందో ఈ పాఠ్యాంశాల్లో చేర్చాలనేది మన ప్రధానమైన డిమాండ్. అంటే పాఠ్యాంశాల్లో చేర్చడం వల్ల, చదువుకున్న పిల్లల పుస్తకాలు చేర్చడం వల్ల ఉపయోగం ఏముంటుంది? యూనివర్సిటీలో చేర్చే అవకాశం ఉంది, లేకపోతే డిగ్రీలో చదువుకున్న పిల్లలకు ఏదైతే ఆ పాఠ్యాంశాల్లో చేర్చడానికి అవకాశం ఉంది, లేకపోతే ఒకటి నుంచి పది వరకు జరిగేటువంటి పాఠ్యాంశాల్లో చేర్చడానికి అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఒక సమాజంలో ఈ ఈ రాబోయేటువంటి తరాలకు అందరికీ అర్థమయ్యే భాషలలో ఆ పోరాటాన్ని కొద్దిగా విపులంగా రాసి పాఠ్యాంశాలు పెడితే ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు అందరికీ తెలుస్తుంది. ఈ త్యాగాలు చేసిన పార్టీ కాబట్టి ఈ త్యాగాలు చేసిన పార్టీలో మన కామ్రేడ్స్ అంతా మీ కుటుంబాలు ఉండ ఉండాలనేటువంటి కాన్సెప్ట్ తోటి ఈ కార్యక్రమం నడుస్తున్నాయి. అందు గురించి ఇక్కడ గుర్రం యాదగిరి.